హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అందరూ రెగ్యులర్గా ప్రతిరోజు ఇంట్లో చేసే పని పెరుగు తోడు పెట్టడం. అది ఎలా తోడు పెడితే గట్టిగా చక్కగా మనకి తోడుకుంటుంది అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసేసుకుంటాను. ఇవి నార్మల్ బఫెలో మిల్క్. సో ఒక హాఫ్ లీటర్ వరకు నేను మిల్క్ తీసుకున్నాను. దీనిలో ఒక పావు లీటర్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ పాలలో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో మాత్రమే పాలను మరిగించుకోవాలి. మనం ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం కూడా లేదు. తాగే పాలైతే జస్ట్ మనకి పొంగొచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం మనం పెరుగు తోడు పెట్టుకునే పాలైతే కనుక ఒక 2 పొంగులు రానివ్వాలన్నమాట. ఫస్ట్ పొంగు వచ్చిన తర్వాత మనం దాన్ని సిమ్లోనే ఉంచి ఒక 2 మినిట్స్, కరెక్ట్గా 2 మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. మరీ ఎక్కువ మరిగిస్తేనే గట్టిగా అవుతుంది అనేది అయితే ఏం లేదనమాట. సో ఈ విధంగా ఒక 2 మినిట్స్ మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 20 to half an hour పక్కన ఉంచేస్తే, 20 మినిట్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేస్తే కొంచెం చల్లారుతాయి. బేసిక్గా మనందరం ఏం చేస్తామంటే గోరువెచ్చని పాలల్లో ఒక హాఫ్ స్పూన్ పెరుగు వేసేసి మిక్స్ చేసి పక్కన పెట్టేస్తాం కదా ఒక 5 to 6 hours పాటు. కానీ ఇప్పుడు అలా చేయకుండా కొంచెం చల్లారిన పాలు, అంటే చాలా వేడిగానే ఉంటాయి, మనం పట్టుకోలేనంత వేడిగా ఉంటాయి. ఆ పాలని ఒక 15 to 20 minutes పాటు నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైనుంచి కింద వరకు ఇలా తిరగబోసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఇంకా కొంచెం పాలు అనేవి చల్లారుతాయి. సో ఇలా మిక్స్ చేసేస్తే ఒక 10 to 15 times ఈ విధంగా చేసుకుంటే తర్వాత మనం దీంట్లో పెరుగు వేయాలి. అది ఎలా అనేది ఇక్కడ ప్రాసెస్ చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు రీచ్ అవుతాయి. ఈ విధంగా పాలుని, వేడిగా ఉన్న పాలని ఈ విధంగా తిరగొడుతూ ఉంటే మనకి కొంచెం చల్లగా అవుతాయి. బట్ గోరువెచ్చని పాలు అయ్యే వరకు మనం తిరగొట్టాల్సిన అవసరం లేదనమాట. కొంచెం వేడిగా ఉన్న టైంలోనే మనం దీనిలోకి కర్డ్ని యాడ్ చేసుకోవాలి. రెగ్యులర్గా అయితే మనం ఒక కొంచెం పాలులో కొంచెం పెరుగు మాత్రమే వేస్తామన్నమాట. చాలా కొంచెం వేస్తాం, ఎందుకంటే ఎక్కువ పెరుగేసేస్తే పులుపు వచ్చేస్తుంది అనే ఫీలింగ్లో ఉంటామన్నమాట. అలా కాకుండా ఒక 1 స్పూన్ వరకు ఇలా పెరుగును వేసేసి ఒకసారి మిక్స్ చేసేసేయండి. జనరల్గా అయితే మనం ఇలా మిక్స్ చేసి ప్లేట్ పెట్టేసి పక్కన ఉంచేస్తాం. అలా కాకుండా ఇలా మళ్ళీ పెరుగు వేసిన తర్వాత కూడా చూసారా ఆ పెరుగు గడ్డలాగా ఎలా ఉందో అలా పాలన్నిటిలోకి మిక్స్ అవుతుంది. మనం ఇలా ఒక 5 టైమ్స్ చేస్తే సరిపోతుంది అనమాట. అప్పుడు మనకి గోరువెచ్చగా అయిపోతాయి పాలు. కొంచెం బాగా వేడిగా ఉన్నప్పుడే మనం పెరుగు వేసాం కాబట్టి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేస్తే పాలంతా కూడా మంచిగా పెరుగు స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇలా తిరగబోసినప్పుడు ఇంకా కొంచెం చల్లారుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి కరెక్ట్గా మూత పెట్టేసుకుని చక్కగా పక్కన పెట్టేసి ఒక 5 to 6 hours పాటు ఉంచేస్తే మంచి గడ్డ పెరుగు అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట.
మనకి సమ్మర్లో వేసవికాలంలో అయితే ఇంకా ఫాస్ట్గా తోడుకుపోతుంది. అదే కొంచెం చలికాలం అయితే మనకి తోడుకోవడానికి పెరుగు అనేది కొంచెం టైం పడుతుంది. నేనంటే వీడియో కోసం షో ఆఫ్ చేయడానికి ఇలా వీటిలో వేస్తున్నాను. మీరు అలా కాకుండా తిరగబోసేసుకుని చక్కగా గిన్నె మీద ప్లేట్ పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోండి. నేను నైట్ 10 o'clockకి దీన్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. మార్నింగ్ 4:45కి అట్లా చూసేసరికి నేను మంచి గిడ్డలాగా తోడుకుపోయింది, నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ విధంగా చక్కగా నేనైతే వీడియో కోసం షో ఆఫ్కి ఇలాగా మంచి పింగాణి బౌల్స్ తీసుకుని వాటిల్లో వేసేసాను. నా దగ్గర వీటికి సరిపడా సైజెస్ మంచి ప్లేట్స్ ఏం లేదు, ఏవో ఒక ప్లేట్స్ దొరికినవన్నీ పెట్టేసి మొత్తానికి అలా స్టోర్ చేసుకున్నాను. మీరైతే కనుక చక్కగా మీరు తిరగబోసేసుకుని అదే గిన్నెలో స్టోర్ చేసేసుకుని ఒక పక్కన ఉంచేసుకోండి. వేసవికాలం అయితే తక్కువ టైంలో తోడుకుపోతుంది. వర్షాకాలం టైంలో శీతాకాలంలో చల్లగా ఉంటుంది కాబట్టి క్లైమేట్ కొంచెం ఒక 1 అవర్ ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట. మనకి తోడుకోవడానికి ఒక 1 అవర్ అట్లా ఎక్స్ట్రా టైం పడుతుంది. చూసారా ఎంత గట్టిగా తోడుకుందో పెరుగు అనేది, చాలా బాగుంది కదా. దీన్ని ఉల్టా చేసినా కూడా కదలట్లేదు అనమాట. అంత చక్కగా గడ్డ పెరుగు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి డెఫినెట్గా మీరు కూడా ఈ విధంగా పెరుగును తోడుపెట్టి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పుడే ఈ వీడియో చూస్తున్న అనేక మందికి ఆ కామెంట్ వల్ల యూజ్ ఉంటుందన్నమాట. చూసారా ఎంత గట్టిగా ఉందో, చక్కగా పెరుగైతే తోడుకుపోయింది కదా. మీరు కూడా డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.